బలగం సినిమాతో తెలుగు సినిమా మూలాలను, తెలంగాణ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పిన దర్శకుడు వేణు ఎల్దండి ఇప్పుడు మరో పవర్ఫుల్ సబ్జెక్ట్తో వస్తున్నారు. అదే ఎల్లమ్మ. ఈ సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి హీరో ఎవరు అనే దానిపై ఎన్నో ఊహాగానాలు వచ్చాయి. నాని, నితిన్ పేర్లు వినిపించినా ఫైనల్ గా అందరినీ ఆశ్చర్యపరుస్తూ రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాతో హీరోగా పరిచయం అవుతున్నారు. జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరున విడుదలైన గ్లిమ్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారిపోయింది. ఒక మ్యూజిక్ డైరెక్టర్ ను ఇలాంటి రా అండ్ రస్టిక్ లుక్ లో చూడడం సినీ లవర్స్ కు నిజంగా ఒక సర్ప్రైజ్. ఇది ఒక సోషియో ఫ్యాంటసీ మరియు కల్చరల్ డ్రామాగా కనపడుతోంది. గ్రామ దేవత ఎల్లమ్మ నేపథ్యంలో పల్లెటూరి ఆచారాలు, విశ్వాసాలు మరియు మట్టి మనుషుల పోరాటం చుట్టూ కథ తిరుగుతుంది. ఇందులో దేవిశ్రీ ప్రసాద్ పర్షి అనే పల్లెటూరి యువకుడి పాత్రలో కనిపిస్తున్నారు. గ్లిమ్స్ లో ఆయన వేప మండలు పట్టుకుని పసుపు కుంకుమలతో కనిపిస్తున్న తీరు చూస్తుంటే ఇది కేవలం సినిమా మాత్రమే కాదు, ఒక దైవిక అనుభూతిగా అనిపిస్తోంది. ఈ సినిమాకు హీరో దేవిశ్రీ ప్రసాద్ కావడంతో సంగీతంపై అంచనాలు ఆకాశంలో ఉన్నాయి. కేవలం సాంగ్స్ మాత్రమే కాదు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కోసం డిఎస్పీ ప్రాణం పెట్టి పనిచేస్తున్నారట. వేణు ఎల్దండి బలగంతో ఎంతటి సెన్సిబిలిటీ ఉన్న దర్శకుడు నిరూపించుకున్నారు. ఈ సినిమా కోసం ఆయన రెండేళ్ల పాటు రీసెర్చ్ చేసి స్క్రిప్ట్ సిద్ధం చేశారు. స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు తన ఎస్విసి బ్యానర్ పై ఎక్కడా రాజీ పడకుండా ఈ సినిమాను భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో హీరోయిన్ గా సాయి పల్లవి పేరు బలంగా వినిపిస్తోంది. ఆమె ఉంటే ఈ చిత్రానికి నేషనల్ లెవెల్ క్రేజ్ రావడం ఖాయం. అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. అనసూయ భరద్వాజ్ మరియు కొంతమంది సీనియర్ రంగస్థల కళాకారులు ఇందులో కీలక పాత్రలు పోషిస్తున్నట్లు సమాచారం. పల్లెటూరి అందాలను, ఎల్లమ్మ పండగ వైభవాన్ని చూపించడానికి టాప్ క్లాస్ సినిమాటోగ్రఫీని వాడుతున్నారు. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమా మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. తెలుగుతో పాటు తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు. ఒక కమెడియన్ గా మొదలై దర్శకుడిగా జాతీయ అవార్డు గెలుచుకున్న వేణు ఒక మ్యూజిక్ డైరెక్టర్ ని హీరోగా పెట్టి చేస్తున్న ఈ ప్రయోగం టాలీవుడ్ లో కొత్త చరిత్ర సృష్టిస్తుందో లేదో చూడాలి.